భారత్ వెలుపల నిర్మించిన అతిపెద్ద హిందూ దేవాలయం అమెరికాలో లాంఛనంగా 8 అక్టోబర్ 2023న న్యూజెర్సీలోని రాబిన్స్ విల్లేలో అక్షరధామ్ ఆలయం ప్రారంభమైంది. ఈ మందిరము 183 ఎకరాల విస్తీర్ణంలో 2011లో ప్రారంభించారు. సుమారు పుష్కర కాలం పాటు ఈ నిర్మాణం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా 12,500 మంది వాలంటీర్లు ఈ ఆలయ నిర్మాణంలో భాగస్వాములయ్యారు. ఈ ఆలయంలో మొత్తం 10,000 విగ్రహాలు, శిల్పాలు ఉంటాయని ఒక అంచనా. ఒక ప్రధాన గర్భగుడి, 12 ఉపాలయాలు, 9 శిఖరాలతో పాటు భారీ గుమ్మటాన్ని ఈ అక్షరధాంలో మనం చూడొచ్చు. బ్రహ్మకుండ్ అనే పేరుతో ఏర్పాటు చేసిన సాంప్రదాయ బావిని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా 300 నదుల నుంచి సేకరించిన జలాలు మనం చూడొచ్చు. ఇది హిందూ దేవాలయం అయినప్పటికీ ఈ ఆలయ గోడలపై Martin Luther King Junior, Abraham Lincoln వంటి చారిత్రక వ్యక్తుల శిల్పాలు కూడా చెక్కారు. ఈ మందిరంలో వస్తే అన్ని వర్గాలకు చెందిన వ్యక్తుల్ని చూడొచ్చు. అన్ని కులాలు, సామాజిక నేపథ్యాలు, తినడము, ప్రార్థనలు చేయడము, ప్రేమించడము, కలిసి సేవ చేయడము అని ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయి. ఈ రాబిన్స్ విల్లే టౌన్షిప్లో 2 మిలియన్ క్యూబిక్ అడుగుల రాయిని ఉంచడం చిన్న విషయమేమీ కాదు. ఈ ఆలయం ఒక సాంస్కృతిక మిశ్రమం. ప్రపంచం నలుమూలల నుంచి సేకరించిన సామాగ్రిని ఇక్కడ ఉపయోగించారు. అక్షరధామ్ అంటే భగవంతుని దివ్య నివాసం అని అర్థం. ఇది భక్తి, స్వచ్ఛత, శాంతి లభించే ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో భారతదేశపు పౌరాణిక నాగరికత అణువణువునా మనకు కనిపిస్తుంది. ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన 4 రకాల పాలరాయి ఇటలీ నుండి తీసుకొచ్చారు. బల్గేరియా నుండి సున్నపురాయిని తీసుకొచ్చారు. ఈ రాళ్ళు 8,000 మైళ్ళ కంటే ఎక్కువ దూరం ప్రయాణించి న్యూజెర్సీకి చేరుకున్నాయి. మార్గ మధ్యంలో ఈ పాలరాయి ఎక్కడ పాడవకుండా ఉండడం కోసం అనేక రకాల జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ఈ ఆలయ నిర్మాణానికి 1.9 మిలియన్ క్యూబిక్ అడుగుల రాయిని ఉపయోగించారు. భారతదేశం నుండి గ్రనైట్, రాజస్థాన్ నుండి ఇసుకరాయి, మయన్మార్ నుండి టేకు, గ్రీసు, టర్కీ, ఇటలీ నుండి రకరకాలైన కలపలతో సహా ప్రపంచవ్యాప్తంగా 29 కంటే ఎక్కువ దేశాల నుంచి ఈ ఆలయ నిర్మాణానికి కావలసిన మార్బుల్స్, సున్నపు రాళ్ళు ఇవన్నీ కూడా సేకరించినారు. ఈ శిల్పాలు భారతీయ వాస్తుశిల్పం సంస్కృతికి చిహ్నాలుగా నిలిచి అందరికీ కనువిందు చేస్తాయి. స్వామి నారాయణ ఆలయం మానవుని అంకిత భావానికి, ఆధ్యాత్మిక భక్తికి ఒక నిదర్శనం. ఇది అమెరికాలోని అతిపెద్ద హిందూ దేవాలయం. ఈ కాంప్లెక్స్ ప్రవేశ ద్వారం వద్ద యువ యోగి రూపంలో స్వామి నారాయణి 49 అడుగుల పవిత్ర విగ్రహం కూడా మనకు ఉంటుంది. అతన్ని యవనంలో నీలకంఠుడిని పిలిచేటటువంటి వాడు.